ఫ్రెండ్స్, బిర్యానీ అయితే మొత్తానికి అయితే అయిపోయింది. కాకపోతే కొంచెం మెత్తగా అయింది. ఓ, అక్కడ కూర్చున్నాడు చూడు, ఇక చూడు.
మ్యాగీ అయింది ఫ్రెండ్స్.
మ్యాగీ అయింది. మొత్తం మొత్తం ఫెయిల్ చేసింది అక్కడ కూర్చున్న పెద్ద మనిషి. ఇక మంచిగా మొత్తం కలుపుకోవాలి, అవి కూర అన్నం ఒకటి అయ్యేటట్టు.
Super super.
ఇవాళ forest లో దావత్, చికెన్ బిర్యాని దావత్. మామ సిద్ధమవ్వు. ఏ నువ్వు వస్తావా రావా చెప్పు. ఇగో ఈయనతో ఇదే బాధ, గంటలు గంటలు తీస్తాడు రా.
అగో మళ్ళీ నీళ్ళు తాగుతాండు.
వింటావా? వినవు. ఇప్పుడు 12 అవుతుంది, నాకు సాయంత్రం అవుతుంది. అదో నిమ్మలం ఇసుంటుంది పెట్టుకోవాలి, నాకు తెలుసు. ఆ క్యాన్, నీళ్ళ క్యాన్.
ఏం చెప్తావు?
గైస్, ఇగో మనం అయితే ఫారెస్ట్ దగ్గరికి వచ్చినాం. ఇక క్యాన్లు ముందట ఇక క్యాన్ పట్టుకొని పోతున్నాడు. ఇన్నే చెరువు ఉంటుంది మాకు అడవి పక్కకే.
నీళ్ళు అంటున్నాయి. మనం అనుకున్నాం బురద అంటారు దాన్ని.
ఇక మొత్తం మీద బురదలో దిగడం జరిగింది. మొత్తానికైతే బయట పడ్డాడు.
రాజు, ఏ రోజు అన్న బిర్యానీ సక్సెస్ చేసి మంచిగా తినిపిరా. ఆరు లెక్క ఫెయిల్ చేయకు.
ఏ పక్కా చేద్దాం.
ఆరు లెక్క ఫెయిల్ చేయకు.
ఏ పక్కా చేద్దాం. అంతేనా?
మామ, బండలే. ఆయన చూసు, మరి పెళ్లి కత్తానవా నేను? తింటూ.
పెళ్లి కాదు, ఆ బురద ఏంది?
అంతే, అంతే. దొత్తులు ఇక పొయ్యికి బండల కోసం వెనుకలాడుతాను, కానీ ఒక్కటి కూడా దొరుకుతలేదు అడవిగా. ఇక మట్టి పెల్లలు పట్టుకుపోదామని చూస్తాను. ఇలా బిర్యానీ అయితే వేరే లెవెల్ ఉంటుంది. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, లైక్ చేయండి.
ఇగో, సెట్ అయితే రా. పిల్లలు పెడదాం, సెట్ అయితే.
ఈ మట్టి పిల్ల అయితే ఒక్కటి దొరికింది మరి.
ఈ అండా పెద్ద 10 అండాలు కట్టెలు పెడతాను నేను.
ఇక మా మామ అయితే అక్కడ మరి కట్టె పుల్లలు ఏరుతాండు మరి. ఇక మెల్ల ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తాను. దొరికినాయా? వావ్, బండలు అయితే దొరికినాయట. ఓ మెల్ల మెల్ల మెల్ల, ఓ మెల్ల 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 మెల్ల. ఒక్క బండ అయితే దొరికింది.
ఒక్కటి కాదురా.
ఉన్నాయా? ఇక్కడ కూడా రెండు మూడు ఉన్నాయి.
ఏం కదా, మట్టి పుల్ల సెట్.
ఇది వెళ్తాయి ఇక. మొత్తానికైతే ఒక్క బండ దొరికింది. ఇంకా రెండు బండలు దొరకాలి. ఆ రెండు బండల కోసం అయితే వెతుకుతున్నాం ఒక ఒర్రుల మొత్తం మీద. ఇక మళ్ళీ ఒక పిల్ల పెట్టి ఇంకొక బండ అయినా మంచిదే.
మంచి
ఆ? చూడు, ట్రై చేయి.
ఓకే, రైట్, బాయ్.
వెళ్ళిందా మట్టి పిల్ల?
దిలిమని రమ్మని.
పొక్క అడవిలా ఇందులో ఏముంటాయో తెలియదు కానీ మనకి ఎందుకు దీనికి గెలుకుడు. వెళ్దామా?
రాగా బండ పట్టుకురా.
పట్టుకొత్తా. వందకపోతే బండని రెండు పక్కలు చేసి సెడి చేస్తాను మరి మా అయ్య. ఎంతైనా ప్లాన్ ప్లానే. ఇక మన కిట్టేమో మరి మట్టి పిల్లకి వేయండు. మరి అలా దొరుకుతుందో దొరకదో ఇక చూడాలి మరి. ఇక ఇట్లా సెడి చేయాలి మెల్లగా.
అటు అటు పెట్ట.
ఈడొకటి పెట్టాలి, మూడైతే ఆ గంజు ఈడ పెట్టుకోవచ్చు. ఇక వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
బీజే మూడు, బీజే మూడు.
డీజే Amarendra Baahubali 4 5 6 పని చేయదు దీని మీద.
అది వలిగింది అనుకో, బిర్యానీ గంజు అవతల పడ్డట్టే.
గంజులు
మోసుకొచ్చిన.
మేము దుబ్బుకొని వచ్చినామా?
ఎత్తుకో, ఎత్తుకోరా అలాగే.
ఏం చెప్తా, బతుకు నేర్పింది బాగా.
తొక్కేశారమ్మా. లోకల్ పాలిటిక్స్, టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
ముక్కలు.
సిద్ధం అవ్వండి.
పొయ్యి పొయ్యి అయితే అంటు పెట్టిండ్రు. ఇక మెల్లగా ఈ ఎండకు కొంచెం బ్లాక్ వస్తానే ఫేసులు, కానీ మా వాళ్ళు మంచిగానే ఉంటారు.
ఎంతైనా ఉంటాం బాగానే, కానీ ఇక.
ఇక వంట అయితే పెట్టినాం. ఇక మా దిలిమ్మ ఇవాళ బాగా కష్టపడతాడు.
మామూలు కష్టం కాదు, మామూలు కష్టం కాదు.
ఎంత?
చికెన్ వేసుకుందాం ఇక మంచిగా.
కేజీన్నరనా మామ అది?
కేజీన్నర మీద ఎక్కువనే. గొడ్డు కారం.
కొద్దిగా వేసుకోవాలి,
సన్న ఉప్పు.
కొద్దిగా వేసుకోవాలి, కొద్దిగా అంత వేసుకోవాలి.
తెల్ల ఉల్లిగడ్డలు.
రెండు పోసుకోవాలి. బిర్యానీ మసాలా కొద్దిగా అంత వేసుకోవాలి.
కనబడనంత.
ఇట్లా లైట్ లైట్ వేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఏమో నాకు
నాలుగు ఉల్లిగడ్డలు, చెరువు ఉల్లిగడ్డలు.
వేసుకోవాలి ఇంట్లో. ఎంత సార్ మంచిగా మిక్స్డ్ కలుపుకోవాలి అన్నీ, అల్లం, మసాలా, కారం అన్నీ ప్రతి ఒక్కటి కలుపుకోవాలి ఇట్లా ముక్కకు పట్టేటట్టు.
మిక్సింగ్ మిక్సింగ్ మిక్సింగ్.
కొద్దిగా అంతా నెయ్యి వేసుకుందాం, కొంచెం నెయ్యి
లేత బర్రె నెయ్యి,
కొద్దిగా అంత వేసుకోవాలి. మంచిగా ముక్కకు పట్టేటట్టు కలుపుకోవాలి. మంచి ఎర్రగా ఉండాలి ముక్కలు, స్పైసీ.
బర్రె పెరుగు.
కొద్దిగా పోసుకోవాలి. ఓకే ఓకే, బయటికి పోతాను
అలా
కొంచెం. చాలా పీసులకు మంచిగా మసాలా, పెరుగు అన్నీ పట్టేటట్టు మంచిగా కలుపుకొని ఇట్లా మ్యారినేట్ చేసుకొని ఇట్లా పక్కకు పెట్టుకోవాలి గాయ్స్. ఇట్లా మంచిగా ఇట్లా దగ్గర చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. ఇది పక్కకు పెట్టుకొని మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఆయిల్ పోసుకొని ఇవన్నీ నీకు ప్రాసెస్ చెప్తా. ఇక వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం అంత పుదీనాకైతే మనం వేసుకోవాలి. ఫస్ట్ చెప్పడం మర్చిపోయినా, నేను కూడా వేయడం మర్చిపోయినా. ఇట్లా పుదీనాకు వేసుకొని కొంచెం ఇట్లా లైట్గా కలుపుకొని ఇందులో పెట్టుకుంటే ఏంటంటే పుదీనా స్మెల్ అనేది మన పీసులకు మంచిగా స్పైసీగా ఉంటుంది. ఇట్లా వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా పక్కకు పెట్టుకోవాలి. ఈ పక్కకు పెట్టుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, ఈ రైస్ అయితే మనం ఈ ప్లేట్లోకి తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇందులో తాలింపు వేసుకుంటాం కదా, అందుకని ఈ ప్లేట్లోకి తీసుకోవాలి మనం ఈ రైస్ అనేది. ఇవి అయితే కేజీ రైస్ తీసుకొచ్చినాం, కేజీ చికెన్. గాయస్ మీరు కూడా ఎప్పుడైనా ఫారెస్ట్కి సరదాగా వెళ్ళి ఇట్లా ఫారెస్ట్లో బిర్యానీ చేసుకొని తినండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు మొత్తం చూడండి ఎలా చేయడం మీకు పూర్తిగా చూపిస్తా. మన విలేజ్ స్టైల్లో బిర్యానీ నెంబర్ 1 ఉంటుంది. నెంబర్ 1 అంటే నెంబర్ 1 ఉంటుంది. ఇక మొత్తం అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఆయిల్ పోసుకొని ఇట్లా గంజుకు పెట్టుకోవాలి. గంజుకు పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకు మచ్చి పట్టకుండా ఉంటుంది గంజు. ఇంటికాడ కూడా మనకు కొంచెం ఏమనకుండా ఉంటుంది. ఇంటికి పోయినాక ఇదే గంజు పట్టుకపోయి ఇలా కొడతారు మా దిలీప్ మామ అని. ఇక మా దిలీప్ మామ గంజు
ఎక్కడ నెగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు.
మొన్న గంజు తెచ్చిండు చూసిండ్లుగా ఎట్లున్నదా. ఈసారి మంచి గంజు పట్టుకొని వచ్చిండు. ఇక గంజు పెట్టుకుందాం. ఇక కొంచెం అంత ఆయిల్ పోయి
దించడానికి
ఆయిల్ అయితే పోద్దాం కొంచెం, అలాగే కొద్దిగా అంత నెయ్యి.
ఆయిల్ వేడైంది. ఇప్పుడైతే ఉల్లిగడ్డ మిర్చి వేసుకుందాం. ఇది కొంచెం లైట్గా రెడ్ కలర్లో వచ్చినాక అల్లం వేసుకుందాం. కొంచెం ఇది కలుపుకోవాలి, లేకపోతే ఇది మారుతాయి, కట్టెలు కదా. మొత్తం వేసుకుందాం. లవంగాలు, జాపత్రి, అనాస పువ్వు ప్రతి ఒక్కటి. అలా 10 రూపాయలు అయితే ప్యాకెట్ దొరుకుతుంది. మీరు ఏదేదనే టెన్షన్ అవసరం లేదు. బిర్యానీ మసాలా ఇవ్వంటే ఇస్తారు, 10 రూపాయలు అయితే వస్తుంది. అది ఒక్కటి తెచ్చుకుంటే సరిపోతుంది. ఇది మంచిగా కొంచెం గోలిన తర్వాత మనం అల్లం వేసుకుందాం. ఫస్ట్ అల్లం వేసుకుంటే ఏమవుతుందంటే మొత్తం మారుతుంది. అల్లం పేస్ట్ మంచిగా వేసి ఇందులో కలుపుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు రెడ్ అయిన తర్వాతనే వేసుకోవాలి, ఫస్ట్ వేసుకోవాలి, ఇది మారుతుంది. ఇప్పుడైతే మనం మ్యారినేట్ అయిన చికెన్ అయితే ఇప్పుడు వేసుకుందాం మనం. వేసి
గ్రేవీ అంత మంచిది,
మొత్తం గ్రేవీ అంతా వేసుకోవాలి మంచిగా.
చేయబెట్టి లేకుండా.
ఇదే అసలు.
తర్వాత దీని సంగతి.
ఇది ఒకసారి పట్టుకోమా గంధం ఎంతో నన్ను మంచిగా కలుపుకోవాలి ఇది. ఓకే దోస్తులు, ఇక గాలి వస్తుందని ఇక మరి తువ్వాల ఇట్లా అడ్డం పెట్టినాం, 2 క్యాన్లు పెట్టి. ఇక అడవి అంటే కొంచెం చెట్ల పక్కకు పెట్టుకోవాలి, కానీ మేము ఇట్లా పెట్టినాం ఇక మెల్ల గాలి వస్తుందని. ఇక కొంచెం అయితే వాటర్ పోసుకుందాం. వాటర్ పోయి వాటర్ పోయి ఒకసారి.
ఆవిరి కొట్టింది.
ఇంకేం హాఫ్ మనం
ఫ్రెండ్స్, హాఫ్ ఉడికినాక రైస్ వేసుకోవాలి.
మంచిగా కలుపు, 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 కలిసేటట్టు.
ఇక మంచిగా మొత్తం కలుపుకోవాలి. అవి కూర అన్నం ఒకటి అయ్యేటట్టు కలుపుకొని ఒక 5 నిమిషాల తర్వాత వాటర్ పోసుకోవాలి.
ఫ్రెండ్స్, బిర్యానీ తిందామని మా ఢిల్లీ మామ ఈరోజు పొద్దుగాల అన్నం తినకుండా వచ్చిండు. మార్నింగ్ తింటే ఇప్పుడు మళ్ళీ మొత్తం బిర్యానీ పడుతుందో పట్టదని రాజుగాడు అయితే సరే ఫుల్ ప్రిపేర్ అయి ఉన్నాడు బిర్యానీ సక్సెస్ కావాలని.
ఈసారి అయితే ఎవరైనా సబ్స్క్రిప్షన్ తీసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా కష్టపడుతుండు.
ఇటు ఒక 10 నిమిషాలు అయితే మన బిర్యానీ కంప్లీట్ అవుతుంది. ఇక కొంచెం ఒక 5 నిమిషాలు కొంచెం ఎక్కువ మంట పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు తక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక బిర్యానీ కంప్లీట్ అవుతుంది.
కొత్తిమీర వేసుకోవాలి ఫ్రెండ్స్.
కిట్టు పుదీనా వేసేయి.
పుదీనా వేస్తున్నా.
పుదీనా కొత్తిమీర ఇట్లా రైస్ కొంచెం మీదికి వచ్చిన తర్వాత పుదీనా కొత్తిమీర వేసుకోవాలి.
బిర్యానీలో కొత్తిమీర వేసుకోవాలి.
కొంచెం ఇక నెయ్యి కూడా వేసేయి మీద మొత్తం
దిలుపా ఒక నిమిషం.
మొత్తం మొత్తం వేసేయి. చుట్టి రౌండ్గా నెయ్యి వేసుకోవాలి, మంచిగా టేస్ట్ వస్తుంది.
రైస్ కూడా అంటుకోదు.
రైస్ కూడా అంటుకోదు. కరెక్ట్ ఒక్క 5 నిమిషాలలో కంప్లీట్ అయిపోతుంది మన బిర్యానీ. ఇలా చేసుకోండి, నెంబర్ 1 ఉంటుంది.
తిన్నాక టేస్ట్ చూసి
తిన్నాక టేస్ట్ చూసి మన వాళ్ళు చెప్తారు. ఇక బిర్యానీ ఫ్రెండ్స్, బిర్యానీ అయితే మొత్తానికి అయితే అయిపోయింది. కాకపోతే కొంచెం మెత్తగా అయింది. అక్కడ కూర్చున్నాడు చూడు, ఇక చూడు బాగా అయింది.
మ్యాగీ అయింది ఫ్రెండ్స్, మ్యాగీ అయింది ఫ్రెండ్స్.
మొత్తం మొత్తం ఫెయిల్ చేసింది అక్కడ కూర్చున్న పెద్ద మనిషి. ఇక ఏం చేసినావు నువ్వు చెప్పు ఇప్పుడు వీళ్ళకి. ఇక
ఏ రోజు అన్నా బిర్యానీ సక్సెస్ చేసి మంచిగా తినిపిరా, ఆ రోజు లెక్క ఫెయిల్ చేయకు.
నీళ్ళు వద్దంట అంటే నీళ్ళు ఎక్కువ పోసిండు, ఇంకా ఇంకా మంచిగా
ఏ పక్కా చేద్దాం.
అరే కొన్ని రా స్మాల్గా పోసారా కొంచెం ఏం చేస్తావురా?
ఉంటుంది. స్మాల్ దిలిమా స్మాల్ ఏమైంది మా?
ఏ చేసి మొత్తం
ఇట్లా అయింది,
ఎట్లా అయింది
అరే నాకు ఇది పెట్టరా వీడియో.
పాశమైంది.
చెప్పు ఇక, ఏమైంది చెప్పు ఇక.
అరే దిల్మా చేసిండ్రా, నేనేమైనా చేసిన చెప్పు.
ఏ ఆల్రెడీ నేను తిన్నాక పెడతావా?
చేయలే చేయలే
దిల్మా పోయిరా పోయిరా అన్నాడు. నేను కొన్ని పోసిన, కొన్ని ఎక్కువ పోసిన అన్న దానికంటే.
అంతే దిలిమా.
దానికి ఏం చేస్తాను చెప్పురా. సో అరే నేను రేపు తీసుకుంటా బట్రా, రేపు నేను కిలో చికెన్ బిర్యానీ తీసుకుంటా, రేపు
వేరే అన్న
ఓకే,
చేద్దాం. కానీ ఊళ్ళో ఇజ్జత్ పోతుంది.
ఇక మంచిగా అయింది అని చెప్తాడు దిలీప్ మా. చెప్పు మా, బిర్యానీ ఎట్లా అయింది?
మస్తు అయింది, మస్తు అయింది. ఓకే,
కొంచెం మెత్త అయింది అంతే, అంత బరాబరే ఉన్నది.
చూడు
సూపర్ సూపర్ ఉన్నది.
ఓకేరా టేస్ట్.
ఎట్లున్నది బిర్యానీ?
బిర్యానీ కొంచెం మెత్తగానే, కొంచెం నీళ్ళు వేయకపోతే మంచిగా ఉండు.
దిలిమా ఎట్లున్నది?
అల్లుడు నీళ్ళు పోయకరా అని చెప్పిన, ఇగో నీళ్ళు పోసిండు, ఇగో గిట్ల అయింది. దింపు.
ఏమన్నది అయినా
ఏం చెప్తాం,
వేసేది నా మీద పోతాను మొత్తం, వేసేది నా మీద పోతాను మొత్తం.
ఏం చెప్తాం.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
పోసింది ఎవరు?
నేను ఒక్కనే వేసినారా మొత్తం.
చెఫ్ ఈడు అద్దని చెప్పిన వింటాడా?
దిలీప్ మా చేసిండు.
మామ నేను రైస్ తీసుకుంటా, ఇటు నువ్వేం తీసుకుంటావు? బిర్యానీ సామాన్ తీసుకో, బిర్యానీ సామాను థమ్స్అప్ పెద్ద తీసుకో.
ఓకే.
మామ మన నైట్ మా డ్యూటీ అని చెప్పన్నా, మా బావ వాళ్ళది పుంజు ఉన్నది, అది 2 కిలోలు కంపల్సరీ కిటు
గంప కింద ఉంటుంది.
అంతే.
గంప కింద ఉంటుంది. నైట్ అయితే పోదాం, పుంజును నలుద్దాం, నలిచి నేను మా ఇంటికాడ గూడు ఉంటుంది, గుల్ల పెట్టి ఉంచుతా. తెల్లరు ఎవ్వరు తెలియకుండా దాని బూరు కనబడకుండా కోసి అడవిలోకి వద్దాం, అది ఏదో పోయద్ది ఇక అలా సరి చేద్దాం.
అడవిలే.
ఇంకేం మామ, నేను నీళ్ళు పోసినందుకు నువ్వు మళ్ళీ ఊళ్ళో పోయినాక ఈ నీళ్ళు పోసి బిర్యానీ ఫెయిల్ చేసిన అనంత ఇక మాట మీద ఉండాలి.
ఓకే డన్. ఏ నేను ఇవ్వాలి ఓకే కాళ్ళ మీద ఉంటా.
నేను ఎట్లాను ఇక.
Okay done.
అగ్గైతే మొత్తం చల్లారుతున్నాం, మనకి మొత్తం కంప్లీట్ అయిపోయింది.
ఎలుగడి పడి మొత్తం అడవంతా కాలిపోతుంది.
ఫారెస్ట్లో ఎప్పుడైనా మీరు అనుకున్నప్పుడు ఇలా చేయండి, ఎందుకంటే మనం చేసే చిన్న తప్పు వల్ల అడవి మొత్తం అడగడబడుతుంది.
పెద్ద మూల్యం.
ఇలా చేస్తే మనకి ఏ ఇబ్బంది ఉండదు. మిస్టేక్ అయినా ప్రాబ్లం అయినా కూడా ఫారెస్ట్ సిబ్బంది మనం పట్టుకుంటారు. అదే ఇలా చేసామనుకోండి మనకు ఏ ఇబ్బంది ఉండదు.
చెట్లను కాపాడండి ఫ్రెండ్స్,
రైట్, ఓకేనా?
ఎలుగడి వాడి అంటుకుంటాయి.